Karthika మాసంలో వనభోజనం చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి? సో ఫ్రెండ్స్, వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Karthika మాసంలో శుక్లపక్షంలో వనభోజనం చేసిన వాడు పాప విముక్తుడై వైకుంఠ వారసుడు అవుతాడు. వనభోజనం కూడా ఓ పద్ధతి ప్రకారం చేయాలి. పలు జాతుల చెట్లతో ఉన్న తోటలో ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామం ఉంచి హరిచందన ఫల పుష్పాదులతో పూజ చేసి యథాశక్తిగా బ్రాహ్మణ పూజ చేసి వారితో సహా ఆ తోటలో భుజించాలి. అలా చేసినట్లయితే పూజా సమయంలో కానీ, జపహోమ కాలాలలో కానీ, భోజన సమయంలో కానీ చండాలాదుల సంభాషణ విన్నందువల్ల వచ్చిన దోషం పోతుంది, వైకుంఠ నివాసం కలుగుతుంది. ఇంకా karthika వ్రతం చేసేవారికి సర్వ పాపాలు తొలగుతాయి. కార్తీక మాసంలో విష్ణు సన్నిధిని భగవద్గీత పఠించిన వారి పాపాలు పటాపంచలవుతాయి. కార్తీక మాసంలో మహావిష్ణువును తులసి దళాలతో, తెలుపు నలుపు గన్నేరు పూలతో అలంకరించిన వారికి పాపాలు పోయి వైకుంఠవాసం కలుగుతుంది. ఈ మాసంలో శ్రీవారి సన్నిధానమున భగవద్గీతలోని విభూతి యోగ, విశ్వరూప దర్శన యోగాలను, భక్తి యోగమును భక్తి శ్రద్ధలతో పారాయణం చేసిన వారు విష్ణు సాయుధ్యం పొందుతారు. అలాగే విష్ణువు ముందు karthika పురాణంలోని ఒక శ్లోకం కానీ, ఒక శ్లోక పాదం కానీ భక్తితో చదివిన వారికి సర్వపాప విముక్తి కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి కార్తీక మాసంలో వనభోజనం చేస్తే కలిగే ఫలితాలు.